ఎలా అండి, ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నేను మీ బెజవాడ బుల్లెమ్మ. దీపావళి ఎలా చేసుకున్నారు? చాలా సేఫ్గా చేసుకున్నారా? జాగ్రత్తగా ఉన్నారా? పిల్లలు జాగ్రత్తగా చూసుకున్నారా? మా దీపావళి ఎలా జరిగింది అంటే, ముందు ఒక రెండు రోజులు ముందంతా క్రాకర్స్ బిజినెస్ సరిపోయింది. సో అన్నీ ఆ దీపావళి అదే ఆ రోజు పండగ రోజు మార్నింగే తీసుకొచ్చుకున్నాం అనమాట. పూలు తీసుకురమ్మంటే మా సందు చివరున్న భాగ్యం దగ్గరికి వెళ్ళి ఒక కవర్ పూలు తీసుకొచ్చారు మా ఇంటైనా. అందుకే ఈసారి డెకరేషన్ చాలా తక్కువగా జరిగింది. ఇంకొకటి ఏంటంటే క్రాకర్స్ గురించి చెప్పాలి. నేను ఇచ్చిన క్రాకర్స్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా అందరూ చాలా బాగా పేలాయి అన్నారు. ఇద్దరు ముగ్గురు మాత్రం ప్రాబ్లమ్స్ అదే టూస్ బాంబ్స్ ఇచ్చాము అని అన్నారు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదండి, ఎక్కడ మనం ఎక్కడ తీసుకొచ్చుకున్న బాంబులు ఒకరోజు ఎండలో పెట్టడం అయితే కామన్. నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఎండలో పెట్టి. నేను బన్మాల స్టేటస్లు కూడా పెట్టాను, ఒకసారి ఎండలో పెట్టండి ఒక గంట అని. దేవుడి దయ వల్ల ఎవ్రీ దీవాళికి వర్షం ఉండేది, నిన్న లేదు. సో పెట్టున్న పెట్టిన వాళ్ళందరికీ కూడా కంప్లైంటే లేవు. ఎందుకు నేను రెండు బాక్సులు తీసుకున్నాను, నావి కంప్లైంట్ లేవు. సో పెట్టుంటే బాగుండేది, ఎవరు పెట్టలేదు. పెట్టలేని వాళ్ళు మాత్రం కాల్ చేశారు. సో ఇప్పుడైనా ఉన్న బాంబుల్ని కొంచెం ఎండలో పెట్టండి, సాయంత్రం బ్రహ్మాండంగా పేలుతాయి అనమాట. ఇది నాకు వచ్చిన కాల్స్ బట్టి నేను చెప్తున్నాను. అండ్ నాకు ఈ ఆఫర్ క్రాకర్స్ ఆఫర్ ఇచ్చిన వాళ్ళకైతే నిజంగా మీ బాంబులు సూపర్ సూపర్ అండి, ఇదైతే క్లియర్. అండ్ ఈవినింగ్ పూజ అయితే స్టార్ట్ చేసేసాం, లక్ష్మీదేవి పూజ. పాత ఫోటో మొన్న నవరాత్రులప్పుడు చిన్న కాలింది, అందుకే అష్టలక్ష్మి ఫోటో తెచ్చుకున్నాను అనమాట. సో కొత్త ఫోటో అమ్మవారిది పెట్టుకొని ఎవ్రీ ఇయర్ దివాళీకి గులాబ్ జామ్ కామన్, నాకు అది సెంటిమెంట్ కూడా గులాబ్ జామ్ చేయకపోతే. సో గులాబ్ జామ్ చేసేసాను. మా ఇంటి ఆయన ఈసారి అష్టోత్తరాలు చదివించాను. అండ్ దీపాలు చెప్పానుగా ఫ్లవర్స్లో, సో డెకరేషన్ చాలా చాలా తక్కువగా ఉంటుంది పూలతో. అమ్మవారిని అలంకరించుకొని పీఠం అదంతా దీపాలన్నీ పెట్టుకొని మా ఇంటి ఆయన అష్టోత్తరం చదివి దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ఆ తర్వాత బాంబులు కాల్చమని పిల్లల్ని బయటికి పంపిస్తే, అసలు మేము ఫస్ట్ టైం అపార్ట్మెంట్లోకి వచ్చి ఫోర్ ఇయర్స్ ఏమో, ఈ త్రీ ఇయర్స్ దీవాళికి నేను అసలు జనాలనే చూడలేదు. వినాయక చవితి ఎఫెక్ట్ అనుకుంటా అందరినీ కలిపేసాము నేను మదన్ గారు కలిసి. సో దాని ఎఫెక్ట్ దీవాళికి మేము బాంబులు కింద ఉంటాం గ్రౌండ్, మనం మామూలు కాల్చుకోవడానికి ప్లేస్ లేక రోడ్డు అంతా మా ఇంటి ముందు గ్రౌండ్ ఉంటుంది అనమాట, అక్కడికి వెళ్ళి కాల్చాల్సి వచ్చింది. అందరూ కిందకు వచ్చారు. అసలు ఈ దీవాళి సూపరో సూపరో, క్రాకర్స్ సూపరో సూపరో. అండ్ అందరం ఒక ఫ్యామిలీలో అపార్ట్మెంట్ వాళ్ళందరం ఎవరి బాంబులు ఎక్కడున్నాయో ఎవరు ఏవి కాలుస్తున్నారో తెలియకుండా అందరి అందరం కలిసి కాల్చారనమాట.
క్రాకర్స్ వద్దని చెప్పాను అందరికీ. దీపావళి అంటే దీపాల పండగ కదా.
చాలా చాలా బాగుంది. అలా అని మేము బెలూన్స్ తక్కువ ఏం చేయలేదండి, ఎక్కువ చిచ్చుబుడ్లే తీసుకొచ్చుకున్నాము. ఇక మామూలుగా అయితే లక్ష్మీ అవుట్లు హైడ్రోజన్ బాంబులు అంటే చాలా ఇష్టం. మరీ కాల్చకపోతే బాగోదు కదా అని ఒక ఐదు ఐదు అట్లా మనిషికి, మనిషి అంటే ఎంతోమంది లేరులేండి జెంట్స్ వరకు, లేడీస్ అంతా తాళ్ళు చిచ్చుబుడ్లతో సరిపోయింది. ఇంకా మా బుజ్జిది నేను మా బుజ్జిది ఈ మధ్య మెహందీ బాగా వేస్తుంది అనమాట. సేమ్ పెట్టేసుకున్నాం, సేమ్ కలర్ డ్రెస్సులు వేసేసుకున్నాం. ఇంకా రీల్స్ చేయకుండా ఉంటాం, ఆ చేస్తూనే ఉంటాం కదా. సో అవి అయిపోయిన తర్వాత అప్పుడు వీడు బుడ్డి మేనల్లుడు అనమాట రేయాంష్. అసలు వాడు ఎంత సిగ్గుపడతాడో, సిగ్గు కూడా చాలా క్యూట్ ఉంటుంది.
ఇంతకీ మీరు ఎలా దీవాలి చేసుకున్నారు? బాంబులు నాకు ఈ బాంబులేనండి, పొద్దున విన్నాను, అది అలా మైండ్లో ఉండిపోయింది. తుస్ అనకుండా ఉండవు, బట్ ఇంకొంచెం ఒకసారి ఎండలో పెట్టుంటే బాగుండేవి. అంటే ఫస్ట్ టైం సేల్ చేశానేమో, కొంచెం మన వల్ల డిసప్పాయింట్ అయింది పండగ అంటే బాధగా ఉంది. సారీ, కానీ ఇప్పుడైనా ఉన్నాయి ఎండలో పెట్టండి. మీరు ఇద్ద ఇద్దరే చెప్పారు నాకు, మిగతా వాళ్ళందరూ ఎండలో పెట్టారు, అన్నీ బాగా పేలినాయి అని చెప్పారు. దయచేసి ఇప్పుడైనా ఎండలో పెట్టండి, హ్యాపీగా చేసుకోండి ఈవినింగ్ కూడా. అండ్ మా ఇంటైనా అండ్ మదన్ గారు ఫైవ్ థౌజండ్ అలా పెట్టారనమాట. బాబోయ్, ఇది చేసిన రచ్చ మామూలు రచ్చ కాదు. ఇది మా ఇంటి పండుగ. ఈ దీపావళి మీ జీవితంలో ఇంకా కొత్త వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy Diwali, love you all.